నిజంగా ప్రేమ ఉన్నట్టు లెక్క మీ అన్నకి?
నువ్వు మంచి ఫిట్టర్వి, నువ్వు నువ్వు మాట్లాడతావా?
ఆ అమ్మాయి ఇష్టపడింది, నేను ఇష్టపడ్డాను.
అమ్మాయా? ఏయ్ అమ్మాయా? ఎవరావిడ?
అవునండి, అన్నీ భార్యే. మా అన్నయ్య ఏం చేయలేదా చిన్నప్పటి నుండి?
చిన్నప్పుడు సంగతి వేర్రా బాబు. ఈ అమ్మాయి ఎవరో చెప్పు. ఈవిడ అమ్మాయి అని పిలుస్తావా?
అమ్మాయిని పిలుస్తున్నావు అంటే కనుక మీ బ్రదర్ కంటే నీకు సీనియారిటీ ఉందేమో ఈ అమ్మాయి విషయంలో.
అసలు అమ్మాయి ఏంటి, ఆవిడకు ఒక క్యారెక్టర్ వచ్చింది.
నువ్వు జూనియరు కాలేజీలో.
అవునండి, నాకు అమ్మాయి నచ్చింది.
ఎప్పటి నుంచి నచ్చింది అయ్యరా? మీ అన్నయ్యకి నచ్చిన తర్వాత నీకు నచ్చిందా? మీ మీ అన్నయ్యకి నచ్చక ముందే నచ్చిందా? అది నా క్వశ్చన్ ఇక్కడ.
మా అన్న పెళ్ళైన నెలకి
నెలకి వదిన్ని ఇష్టపడ్డావు?
నెలకి నచ్చింది.
మీ ఇద్దరం ఇష్టపడుకున్నాం.
ఇష్టపడ్డావు. ఏమయ్యా లెక్క ఉండద్దా ఇక్కడ? లెక్క కొలత పత్రం ఏం ఉండద్దా ఇక్కడ?
ఎలా పెంచారయ్యా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని?
ఆ అమ్మాయి ఇష్టపడిందండి.
అమ్మాయి కాదయ్యా బాబు, ఆవిడకు పేరుంది చెప్పు.
కావ్య.
కావ్య పేరు అడగట్లా అమ్మా. ఏమవుతుంది నీకు ఆవిడ?
ఆ మాట అన్నవా?
అసలు నోటమ్మట అనట్లేదు చూడండి.
రావట్లేదే ఆ మాట.
పేరు చెప్తున్నాడా అమ్మాయి అంటున్నాడు ఏమిటో.
అమ్మాయికి ఇష్టం కదండి.
ఇష్టమా కష్టమా అన్నది వదిలేసే. ఆవిడ ఎవరు అని అడిగారు మేడము. వదిన అని చెప్పడానికి కింద మీద దొల్లేస్తున్నావు నువ్వు.
నేను ఇష్టపడినప్పుడు నాకు అలా వదినవుతుందండి.
సో లవర్ అంటావు.
అమ్మా చూసారా చూడండి ఎంత డేరుగా ఉన్నాడా పిల్లాడు.
మీ అన్నయ్య భార్య నీ లవరు.
నేను ఉంచుకుందాం అనుకున్నాను ఆ అమ్మాయిని.
బా రే పొడిసేస్తున్నారా బాబు.
ఎక్కడి నుంచి వస్తారా బాబు మీరంతా?
రే ఆయుష్లు తగ్గిపోతారా?
ఆడొక దద్దమ్మండి, ఆడికి ఏం తెలీదు.
కాక మాకు కనిపిస్తుంది దద్దమ్మనైతే మాకు కనిపిస్తుంది, నువ్వు సూపర్ హీరో అని అర్థమవుతుంది.
అందుకే ఆ అమ్మాయి నన్ను ఇష్టపడిందండి.
కాదయ్యా, అప్పుడు వాడు దద్దమ్మంటే ఏంటి? దద్దమ్మంటే ఏంటి? సెక్షువల్ గా పనిచేయడనా?
చూసారు కదా సార్ మీరే ఇందాక, తెలిసినా అడగడు, అందుకే ఆ అమ్మాయి నన్ను ఇష్టపడింది.
అలా కాదు, మగాడు కాదంటావా? ఏంది లెక్కనిది?
అంతే కదండి.
సుఖపెట్టట్లేదు వదిన, సుఖపెట్టట్లేదు కాబట్టి నువ్వు సుఖపెడుతున్నావు అంతే కదా.
నిన్ను అడిగిందా?
నేను ఆ అమ్మాయితో మాట్లాడానండి.
మాట్లాడావు, ఏం చెప్పింది నీకు మీ అన్నయ్య గురించి? అప్పుడు నువ్వేం చేయాలి? అన్న సంసారాన్ని నిలబెడతావా కూలుస్తావా?
ఏమన్నీ ఉత్త కబుర్లు మేడం.
నాకు అమ్మాయిలు పిచ్చండి, అందుకే నేను అమ్మాయి ఇష్టపడ్డాను.
అమ్మాయిల పిచ్చ.
అమ్మాయిలు పిచ్చి.
ఆ అమ్మాయి కూడా నన్ను ఇష్టపడింది.
అరే అమ్మాయిలు పిచ్చి అంటే కనుక బోల్ రూపాయి గుంజు నీకు ఎక్కడ కావాలంటే బయటికి వెళ్ళి చూసుకో. వదినేందుకు అబ్బా నీకు? చిన్నప్పటి నుంచి అన్ని పంచుకుంటున్నాము. నా తమ్ముడే ప్రపంచం. భార్య మీద కోపంతో భార్యని ఏదో చేయాలనుకుంటున్నాడు కానీ తమ్ముడిని కూడా ఏమి చేయాలని అనుకున్నటువంటి అన్నయ్య అక్కడ
నటనండి అదంతా.
లేకపోతే ఏదైనా చేసేస్తున్నాడా నిన్ను?
ఏమయ్యా నటిస్తున్నావంట, వాస్తవానికి నీకేమో అతని మీద ప్రేమ లేదంట, ఇతను కూడా గుంపులో వేసేద్దాం అనుకుంటున్నావు అంట, నిజమేనా?
కాలేజ్ ఫీజు కూడా నేనే కడుతున్నాను సార్ ఆయనకి.
కడుతున్నాడా?
కాలేజ్ ఫీజు ఎవరు కట్టరు మేడం.
వాడు తిరిగే బైకు అవన్నీ నాయే సార్.
ఎవరు కట్టరేంటి? ఎవరో కట్టరు. ఈ రోజుల్లో అన్నలు కడుతున్నారంటే గొప్పే. పెళ్ళయి భార్య ఉండగా కడుతున్నాడంటే.
చాలా మంది ఆడపిల్లలు ఉన్నట్టున్నారు, మంచి ఎక్స్పీరియన్స్లో ఉన్నావు నువ్వు. ఏ ఓన్లీ ఆడపిల్ల లేదంటే క్యూలో పెట్టి వదిలినా?
లేదండి, ఒక అమ్మాయి ఉంది మాకు.
ఆ?
వేరే ఉంది.
నీకు లవర్ ఉంది, ఇక్కడ ఒక ఇంట్లో అమ్మాయి ఉంది.
ఈమెను ఉంచుకుందాం అనుకుంటున్నాను.
ఏందిరా ఉంచుకునేది? ఏంటి లెక్కేంటి?
అమ్మా, ఏం మాట్లాడుతున్నావు అయ్యా, ఏం మాట్లాడుతున్నావు?
మరి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? ఏంటి అసలు ఉంచుకోవటం ఏంటి? నాకు లెక్క అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి ఆల్రెడీ నీకు పెళ్లి అయ్యిందా?
అవ్వలేదండి.
పెళ్ళి అవ్వలేదు. నువ్వు ప్రేమించినటువంటి అమ్మాయి వేరే ఉంది. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేసావు. ఈవిని సైడ్ ఉంచుకుంటానని అంటున్నావు, అంతేనా?
అంతేనండి.
మరి మీ అతను ఏమవ్వాలి? మీ అన్న ఏమవ్వాలి? ఇంత అన్ఎథికల్గా, ఇంత ఇమ్మోరల్గా, ఇంత ఇంప్రాక్టికల్గా మాట్లాడుతున్నావు.
రే భయ్, వాళ్ళ జాబ్ ఏదో వాళ్ళు చేస్తారు, నువ్వెట్లా చేస్తావురా బాబు? ఏదన్నా గానీ నువ్వెవడో ఉద్ధరించడానికి వాళ్ళనే.
ఆడ తిరగలేదండి ఇప్పటి వరకు, ఇక్కడికి వచ్చాడు.
సరే ఇష్టపడు.
నువ్వు తిరుగుతున్నావు, అతను తిరుగుతున్నాడు. మరి భార్యను ఎవరో సాటిస్ఫై చేసేదే?
చెప్పు, నువ్వు తిరగలేదా?
ఏ తమ్ముడు, మగాడిని నాకే సిగ్గా ఉంది, లేడీస్ ఇక్కడ ఉన్నారు. ఓ ఏందయ్యా ఈ లెక్క నాకు అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి వచ్చి లవ్ చేసిందంటే ఏముంది? పెళ్ళైన నెల రోజుల తర్వాత నీకు వచ్చి I love you చెప్పింది ఆ అమ్మాయి.
అడగండి, అమ్మాయిని అడగండి చెప్పు.
అడుగుతావు, ఆవిడని అడిగేది ఆడుతూ
ఏమమ్మా నీ పేరు కావ్య?
చెప్పు తల్లే.
హీరో గారు ఏదో అడుగుతున్నారు చెప్పు.
అసలు అడగాలంటే కూడా నాకు విడ్డూరంగా ఉంది.
అక్కడ వ్యవహారం లేదంటే ఇక్కడ వ్యవహారం ఉందని చెప్పి ఇటువైపు డైవర్ట్ అయ్యావంట, ఏంది నిజం?
ఏమో పెళ్ళైంది, మీ ఇద్దరు లవ్ మ్యారేజేనా?
అవును మేడం.
వన్ మంత్ లో మరిదికి ఎట్లా I love you చెప్తావు నువ్వు?
అవును మేడం, పెళ్ళైన తర్వాత చెప్పాడు మేడం.
ఎవరో అబ్బాయి చెప్పాడా ఫస్ట్?
నువ్వంటే ఇష్టం, నేను చేసుకుంటా అని చెప్పాడు మేడం.
అప్పుడు లాగి చెంప మీద ఒకడు కొట్టలే కొట్టలేకపోయావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి చెప్పు తీసుకు కొట్టాల్సింది అక్కడే. నిదానంగా చెప్తున్నావేంటి? ఇద్దరు రెండేళ్ళు పెళ్లి చేసి లవ్ చేసి మరి పెళ్లి చేసుకున్నారు కదా, మరి వన్ మంత్ లో అలా వచ్చి ఒకడు మాట్లాడాడు ఇంకో మగాడంటే వెళ్ళి మీ ఆయన కన్నా చెప్పాలి నీ తమ్ముడు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి.
అలా చెప్పలేదు అమ్మా, ఆ అబ్బాయి ఇలా చెప్పలేదు. మీ మొగుడికి వ్యవహారం పెళ్ళైనటువంటి నెల రోజుల్లోనే నీ మొగుడికి నువ్వు ప్రేమించినటువంటి పెళ్లి చేసుకుని నీ మొగుడికి వ్యవహారం లేదన్నది నువ్వు వచ్చి అతనికి చెప్పుకున్నావు అంట ఆ బాధని. ఆ ఆ గ్యాప్ని నేను ఫిల్ చేస్తానని చెప్పి ఇతను దూరాడంట, అది చెప్తున్నాడు ఇక్కడ.
నిన్ను ఉంచుకుంటానన్నాడట, నువ్వు యాక్సెప్ట్ చేసావు అవునా?
లేదు మేడం.
ఆ అబ్బాయికి ఓ లవర్ ఉందా? ఉంది తెలుసు. మీరిద్దరు ఏం చేద్దామని మీ ఇద్దరు ఫిజికల్ గా కలుసున్నారు?
చెప్పు చెప్పు.
స్టార్టింగ్లో నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, మా అన్నయ్యకి చెప్పినా నేను చచ్చిపోతానని అన్నాడు మేడం.
చచ్చిపోమని చెప్పాలి, చచ్చిపోమని చెప్పమ్మా.
చచ్చిపోమని చెప్పమ్మా. పెళ్లిని కాపాడతావా, అలాంటి దుర్మార్గాన్ని కాపాడతావా?
భర్తను కాపాడుకుంటావా, ఎవడో గొట్టంగాన్ని కాపాడతావా నువ్వు? ఎవరతను? అతనికి లైఫ్ ఉంది.
ఎక్కడ రోడ్ల మీద ఏమైనా పెరిగావేంటి నువ్వు? ఆ వాళ్ళన్నా ఇంకా నిజంగా న్యాయంగా ఉంటారు వాళ్ళు. పేరెంట్స్ ఉన్నారా నీకు?
ఉన్నారు మేడం.
వాళ్ళకి తెలిస్తే ఇంకేమన్నా ఉందా?
అమ్మ ఇది మాట్లాడుకోవటానికి చాలా అసహ్యంగా ఉంది, కానీ మీ ఇద్దరు ఎవరెవరెవరిని ప్రపోజ్ చేసుకున్నారని చెప్పండి అమ్మా. మీ ఆయనకి కెపాసిటీ లేదు కాబట్టి నేను దూరాను అని అతను అంటున్నాడు, నువ్వే ప్రపోజ్ చేసావంట. వీడికి లేదు వ్యవహారం, నువ్వు రా అని అన్నావు అని చెప్తున్నాడు. ఇందాక నీ ఎదురుకుంటేనే చెప్పాడు. నువ్వేమంటున్నావు అంటే నేను నెల తిరక్క ముందే అతనే నాకు ప్రపోజ్ చేశాడండి అని అంటున్నావు.
మా అన్నకి చేస్తే చచ్చిపోతానండి, మీరు చేసుకోకపోతే ఊరుకోనండి, నేను చచ్చిపోతానంటే ఈవిడ యాక్సెప్ట్ చేసింది.
నీదే నీదే పెద్ద కథలా ఉంది, ఇద్దరిది కథలే, నీది కొద్ది పెద్ద.
ఇద్దరు ఫేస్ టు ఫేస్ ఉన్నారు కదా, చెప్పు
ఏ మాట్లాడాలి నువ్వు. ఏంటి నంగనచ్చలాగా ఓ కామ కూర్చొని ఉన్నావు, పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ.
అడిగయ్యా, అడుగు
నోరు తెరిచి మాట్లాడు.
మేడం. అప్పుడు పెళ్లి చేసుకోను, నేను ఏ పెళ్లి చేసుకోను, నీకోసమే ఉంటాను, నువ్వు కావాలి, నువ్వు లేకపోతే చచ్చిపోతానని చెప్పి.
అయితే నువ్వు ఓకే అన్నావా?
అని ఎవరన్నా అంటే చేసుకుంటావా?
అలా ఈయన కాదు ఇంకో పది మంది వచ్చి అదే మాట అంటే అలాగే వాళ్ళతో కూడా ఉంటావా నువ్వు?
చచ్చిపోతానని బెదిరిస్తున్నా.
అమ్మ. అమ్మ ఆ పాట ఆ పాట పదే పదే పాడకు, అరిగిపోయిన రికార్డులా ఉంది. ఏంటి చచ్చిపోతానంటే?
ఎవరన్నా చచ్చిపోతే నీకెందుకు తల్లి? నీకు క్యారెక్టర్ ఉందా?
అవునా? నువ్వు ఒక లవ్ చేసి ఒక అతన్ని పెళ్లి చేసుకున్నావు, ఎవడో బయట నుంచి ఒకడు వచ్చి నేను చచ్చిపోతాను నువ్వు లేకపోతే అంటే ఆడితో ఉంటావా?
అమ్మ జూనియర్ అయినటువంటి ఈ అబ్బాయి మీ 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 మరితో అంతకు ముందే నీకు ఒక అట్రాక్షన్ ఉందా లేదా? అది ఫస్ట్ ఆ లెక్క తేల్చండి. ఈ కాకమ్మ కబుర్లు ఎవరు నమ్మరమ్మా. చచ్చిపోతానన్నాడు కాబట్టి అతనితో పాటు కలిసిపోయానని చెప్పి ఈ కాకమ్మ కబుర్లు మీరు అందరూ చదువుకున్నటువంటి వాళ్ళు.
అవును సార్, అప్పుడు కాలేజీలోనే కొంచెం పరిచయం ఉండేది మాకు.
కొంచెం పరిచయం కాదు, వాస్తవాలు చెప్పు. ఏంటా పరిచయం? ఏంటి అతని తమ్ముడితో నీకు పరిచయం? ఇతనితో పరిచయం ఉంటే అతన్ని ఎందుకు లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు?
మామూలుగా ఒక ఫ్రెండ్గా ఉండేదాన్ని అప్పుడు.
ఫ్రెండా గోడు గాడిద గుడ్డ?
తర్వాత పెళ్ళైన తర్వాత.
ఆ ఏడుపేదో అతనితోనే ఆడకపోయావు, మళ్ళీ అతన్ని ఎందుకు బలి చేసావు ఇక్కడ?
లేదు మేడం, అప్పుడు ఫ్రెండ్గానే ఉండేదాన్ని.
ఏమయ్యా పెళ్లికి ముందు మీ ఇద్దరిది ఫ్రెండ్షిప్పా? మీ అన్నయ్య పెళ్లికి ముందు మీ ఇద్దరిది ఫ్రెండ్షిప్పా లవర్షిప్పా?
ఫ్రెండ్షిప్పే సార్. ఫ్రెండ్షిప్.
పోన్లే, ఒక్కటి కామన్ గా చెప్పారు.
ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారా అంతకుముందు?
క్లోజ్గా ఉండేవాళ్ళం సార్.
ఎంత క్లోజ్?
ఫ్రెండ్స్ వరకే సార్.
అదేలే కాదమ్మా, పెళ్లి తర్వాత నువ్వు వన్ మంత్ లో వచ్చి నువ్వు పెళ్లి చేసుకోకపోతే, నువ్వు కలిసి ఉండకపోతే నేను చచ్చిపోతాను అన్నావట. ఆవిడేమంటుంది? నువ్వు అతను చనిపోతాడు అన్నాడండి అంటుంది. నువ్వేమంటున్నావు? ఆవిడ నా దగ్గరకు వచ్చిందండి, మా అన్నయ్య వేస్ట్ ఫెలో ఫిజికల్ నీడ్స్ తీర్చమని అడిగిందండి అంటున్నావు. ఇద్దరులో ఎవరు కరెక్ట్? ఫేస్ టు ఫేస్ ఉన్నారు. ఈ మాట ఒక మాట మీద రావట్లే ఇద్దరు.
నాకు ఆ అమ్మాయి నచ్చిందండి.
ఏ ఆ మేడం మోహన్ చోట మీ ఇద్దరు మాట్లాడుకోండి అయ్యా. ఏంది మీరిద్దరు ఏం ఏం లెక్క తేలుస్తున్నారు ఇక్కడ?
ఎవరో ఒక స్టాండ్కి రండి ఫస్ట్. ఎవరు ఇంతలో ఇందులో?
నేనే ముందు అమ్మాయికి ఇష్టమని చెప్పాను.
మరి ఆ అమ్మాయి మీద తోస్తావే? మీ అన్న చవట, మీ అన్నకి ఏమీ లేదని చెప్పాడని చెప్పిందండి.
అమ్మాయి కూడా నన్ను ఇష్టపడింది.
ఇష్టపడిందని చెప్తుందిలే, బ్లాక్ మెయిల్ చేశాడండి అందుకే నేను అతనితో ఇష్టపడ్డానండి అని.
అవునండి, చచ్చిపోతాను నువ్వు లేకపోతే అని చెప్పాను.
నీకు ఆల్రెడీ లవర్ ఉంది కదా, వదినతో అలా బిహేవ్ చేయడం కరెక్టేనా?
మరి నాకు అర్థం కాదు తమ్ముడు, పెళ్లికి ముందే మీ అన్నయ్య పెళ్లికి ముందే నువ్వు లేకుండా లేకపోతే చచ్చిపోతానని అనొచ్చు కదా. పెళ్ళి అయిన తర్వాత చచ్చిపోతానని అంటావు ఏంటి? అంతకుముందు తెలియని అమ్మాయి కాదు కదా, కాలేజీలో నీ నీ సీనియరే కదా అమ్మాయి. కరెక్ట్గా మీ అన్నయ్య పెళ్లి చేసుకున్న తర్వాతే నువ్వు లేకపోతే చచ్చిపోతానని ఎందుకు అన్నావు?
ఎంత దరిద్రం, ఒకే ఇంట్లో ఉండి.